మన వచ్చిన మన శ్రీపడ్డ పోలీస్ ఎస్బీ గారు మేడమ్ గారు వచ్చినందుకు మన డిజిన్ చేస్తూ అందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన డిఎస్పీ గారి డిపార్ట్మెంట్ పబ్లిక్ అందరు కూడా మైక్ మైక్ మైప్ ఏరియాలో ఎస్సీ ఎస్ పైన ట్రాన్స్ఫర్ చేసుకుని కావచ్చు ఎస్సీ స్టాడ్రైవ్ కేస్ కావచ్చు ఇక్కడ మేజర్ ప్రాంతం మేడం ఎందుకంటే ఇక్కడ మేము వచ్చిన వెంటనే నాకు మీ టీవీ అంటే డిస్ట్రిక్ట్ డిస్టిక్ బిజినెస్ మామిడి కమిటీ మెంబర్ అంటే మీరు చేసిన పనులు ఎక్కడైతే మీ ఎక్కడైనా కానీ కుల వివక్షత కానీ ఎస్సీ ఎస్టీలకు ఎక్కడన్నా వాళ్ళ హక్కులకు బంద రెండు గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేశారు ఎంతో సహనంతో ఓరుకున్నారు కాబట్టి ఇంకా పెద్దలంతా మాట్లాడతారు కాబట్టి వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు టీవీ యొక్క ఒకటి జిల్లా నాయకులు విజయ గారి మాట్లాడుతున్నారు అర్థం ఏంటంటే మనం పౌరు హక్కులు మనందరం పౌరులు ఈ సమాజంలో పౌరులుగా మనం ఉన్నాం కాబట్టి మన హక్కులు ఏంటి మన విధులు ఏంటి సామాజిక అసమానంగా నుండి మనకున్న పాజిటివ్ హక్కులు తెలుసుకోవడానికి ముఖ్యంగా అణగారిన వర్గాలు దళితులు ఆదివాసులతో జరుగుతున్న తోటకు సంబంధించిన ఏదైనా సరే మీకు నొప్పించే పరిస్థితులు ఉన్నట్లయితే వాటిని న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎటువంటి హక్కులు కలిగి ఉన్నామో వాటిని మనం రక్షించుకోవడానికి ఏర్పాటు చేసే సమావేశం ఉద్దేశం కాబట్టి దాని చుట్టూ మన ఎస్పీ సైట్లో అందరూ కూడా ఈ రోజు ఇప్పుడు మనకి రెండు కేసులు మనకి తెలియజేశారు అది తనకల్లు కదిలి సొంత ట్రిప్పుడు వ్యాలిడేట్ కూడా జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క హక్కులతో పాటు బాధ్యత కూడా నిర్వహించాలి ముఖ్యంగా మీ హక్కులు ఏంటి మీరు ఏమి చేయాలి అనుకుని కూడా మీరు ఇప్పుడు మేనేజర్ తెలియజేస్తున్నారు కాబట్టి మీ అందరూ కూడా తన గమనించడం కోరుతున్నాను థ్యాంక్ యూ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఆఫ్ కదిరి ఈ రోజు పౌర హక్కుల దినోత్సవం అనేది జరుపుకోవడానికి మనం అందరం గుర్చున్నాము పౌర హక్కుల దినోత్సవాన్ని ఏందో ఇది ఎందుకు పెట్టాల్సి వచ్చిందో మీకు ఒకసారి ఒక ఒక్క నిమిషంలో ఒక ముక్కలు చెప్తాను పౌర హక్కులు అంటే మనమందరం కూడా ఎవరికి పౌరులు మనం ఈ దేశానికి పౌరులు ఈ దేశం ఏంటి ఏం చేస్తుంది భారతదేశం భారతదేశం అంటే ప్రపంచంలో ఏమనుకుంటారు అందరూ భారతదేశం అంటే ప్రపంచంలో అందరూ రకరకాల భాషలు ప్రజలు ప్రాంతాలు మతాలు కులాలు అన్నీ కలిసి ఎన్నో సంవత్సరాల నుండి ఏకదేశంగా కొనసాగుతున్న పెద్ద ప్రజాస్వామ్య దేశం అని అందరూ అనుకుంటారు ప్రపంచంలో సో ఇలాంటి గొప్ప ప్రజాస్వామ్య దేశంలో మనం అందరం ఉన్నాం సో మనకి ఒక మూల గ్రంథం అనేది ఈ దేశానికి నిర్దేశించబడింది ఆ గ్రంథం పేరే రాజ్యాంగం ఆ రాజ్యాంగమే మనకి మన పరిపాలన కానీ మనం ఈ రోజు నా కూర్చుని మాట్లాడటానికి కానీ మన అడ్మినిస్ట్రేషన్ కానీ స్కూల్ బిల్డింగ్ కట్టారు ఇది అన్నిటికీ కూడా కారణం భారత రాజ్యం ప్రతి పౌరుడు ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు పౌరురాలు పౌరుడు అంటే మగవాళ్ళకి మతం వచ్చేస్తుంది పౌరురాలు ఆడవాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా పౌరురాళ్ళు ఉన్నారు అందరు లేడీస్ ఓకే సో మనందరికీ కొన్ని హక్కులు ఉంటాయి ఆ హక్కులే పౌర హక్కులు ఓకే సో మహిళలకి స్వేచ్ఛగా తమ ఇళ్లలో జీవించడానికి కుటుంబాల్లో గౌరవప్రదంగా పట్టడానికి ఉన్నవి మహిళా హక్కులు పిల్లలకి పిల్లల్ని ఎవరు ఎలా చేయకుండా ఒక పిల్లవాడు పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు నిర్బంధ ఉచిత విద్య కొనసాగించడం ఆ పిల్లవాడికి ఉన్నటువంటి హక్కులు అమ్మాయికి ఉన్నటువంటి హక్కులు ఉంటాయి అది చిన్న పిల్ల హక్కులు చైల్డ్ రైట్స్ ఓకే అట్లాగే పెద్దవాళ్ళకి వృద్ధులకి వృద్ధులకి వాళ్ళకి స్వేచ్ఛగా జీవించాలి వాళ్ళు ఎవరు ఎలా చేయకూడదు యాక్ట్ వచ్చింది సిటీ సో అది హక్కు అలాగే మైనార్టీ హక్కులు మైనార్టీస్ ఎవరైతే ఈ దేశంలో వివిధ మతాలు ఆచరిస్తూ మైనార్టీలుగా ఉన్నారు అంటే తక్కువ సంఖ్యలో ఉన్నారు వారందరికీ హక్కులు మైనార్టీ హక్కులు అలాగే ఈ సమాజంలో ఎప్పటిను వివక్ష కుదరకుతూ సమాజంలో రకరకాలైన ఎదుర్కొంటూ మెయిన్ స్ట్రీమ్ సమాజం అంటే అందరితో పాటు సమాజం సమానంగా సమాజంలో ఎదగాల్సిన అవకాశం ఉన్నప్పటికీ అంత అవకాశం లేకుండా వివక్ష గురవుతున్నటువంటి వారందరినీ కూడా అంటే మార్జ్ కమ్యూటీస్ వెనకబడినటువంటి తరగతులు వెనకబడినటువంటి కులాలు వాళ్లకున్న హక్కులే ఓటీసీ రైట్స్ అట్లాగే దళితులకు ఉన్నటువంటి హక్కులు దళిత హక్కులు మరి అన్ని హక్కులు కూడా దేని కింద వస్తాయి అన్ని హక్కులు కూడా హ్యూమన్ రైట్స్ హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల కింద ఉన్నటువంటి ఇన్ని రకాల హక్కులు ఉన్నాయి కదా మరి ఇన్ని రకాల హక్కులున్నా ఇంకా ఈ దేశంలో ఇలాంటి వివక్ష ఇంత దారుణాలు ఇంత నేరాలు ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పి మనం ప్రశ్నించుకుంటాం ఎందుకు జరుగుతున్నాయి అంటే అవగాహన లేకపోవటం ఎడ్యుకేషన్ తక్కువగా ఉండటం ఆర్థికంగా వెనుకబడ్డం ఇవన్నీ కారణాలు సామాజికంగా వెనుకబడ్డం రాజకీయంగా వెనుకబడ్డం సో ఇన్ని రకాలైనటువంటి కారణాల వలన సమాజంలో వివక్ష అనేది కొనసాగుతుంది డిస్క్రిమినేషన్ అనేది ఉంటుంది ఇంకా నేరాలు అనేవి ఉంటాయి సో మనము ఈరోజు ఈ కార్యక్రమానికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ రెండు వేల పదకొండవ సంవత్సరంలో ప్రతి ఒక్క నెలలో ఒక రోజు ఖచ్చితంగా నెల ఆఖరికి ముఖ్యంగా సివిల్ రైట్స్ డే కండక్ట్ చేయమని చెప్పి ఒక గవర్నమెంట్ సత్తులో రావడం జరిగింది లో భాగంగా ఉన్నటువంటి పౌర హక్కుల దినోత్సవాన్ని మనము నిర్వహిస్తూ ఉన్నాం ఈ జిల్లాలో వచ్చిన తర్వాత నేను ఇది అబ్జర్వ్ చేసినట్టు వేరే ప్రీవియస్ ఏ జిల్లాల్లో పనిచేసామో గుంటూరు కానీ వెస్ట్ గోదావరి కానీ అక్కడ కండక్ట్ చేసాము అది ఇక్కడ ఈ జిల్లాలో కండక్ట్ చేయట్లేదు అని చెప్పి తెలిసింది సో ఐ స్టార్టెడ్ హియర్ పౌర హక్కుల దినోత్సవం సో ఇప్పటికే ఇప్పటికే వేరే వేరే ప్రాంతాల్లో ఒక తండాకి వెళ్ళాము ఒక ఎస్పీ కాలనీకి వెళ్ళాము ఒక ఇంకొక ఎస్పీ కాలనీకి వెళ్ళాము సో ఇప్పుడు మనం అది టౌన్లో ముస్లిం అండ్ హిందూ అందరూ కలిసినటువంటి ప్రాంతానికి వచ్చాము సో ఇక్కడ ప్రజలకు ప్రత్యేకంగా ఉన్నటువంటి లేడీస్ కానీ ఎవరికైనా ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే మనము పిల్లల్ని బాగా చదివించాలి అట్లాగే ఆర్థికంగా మనం ఎదగడానికి కృషి చేయాలి రకరకాలటువంటి బిజినెస్లే కావచ్చు చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు ఏదైనా సరే ఆర్థికంగా ఎదగటానికి ముందుకు రావాలి దీనికి అవరోధంగా ఉన్న ఏంటి బ్యాడ్ హ్యాబిట్స్ అది గంజాయి కావచ్చు ఇంకా డ్రింకింగ్ హ్యాబిట్స్ కావచ్చు ఇంకా వేరే అగ్ర వ్యసనాలు ఏమైనా కావచ్చు వాటిని వదిలిపెట్టాలి అప్పుడే మనం ఆర్థికంగా ముందుకెళ్తాం అట్లాగే పిల్లల ఎడ్యుకేషన్ ప్రధానంగా కాన్సన్ట్రేట్ చేయాలి ఇప్పుడు భారత రాజ్యాంగం గురించి మనం మాట్లాడాం భారత రాజ్యాంగంలో కొన్ని హక్కులు ప్రత్యేకంగా చెప్పారు అవి ప్రాథమిక హక్కులు ఈ ప్రాథమిక హక్కులు ఏంటంటే ప్రతి వ్యక్తికి సమానంగా పక్క వాళ్ళతో సమానంగా అన్ని రకాలైనటువంటి ఆర్థిక సామాజిక ఓకే రాజకీయ అన్ని రకాలైనటువంటి అవకాశాలు పొందడానికి ఉన్నటువంటి హక్కు సమానత్వ హక్కు తర్వాత స్వేచ్ఛ హక్కు ఏ వృత్తినైనా సేకరించడానికి ఏ పనైనా చేయడానికి ఈ దేశంలో ఏ ప్రాంతానికైనా వెళ్ళడానికి వాళ్ళు స్థిరపడటానికి ఉండేదే స్వేచ్ఛ హక్కు మూడోది భావ ప్రకటన అంటే స్వేచ్ఛ హక్కులో భాగంగా ఉండేదే భావ ప్రకటన స్వేచ్ఛ అంటే తమకు ఏమైతే కరెక్ట్ అనిపిస్తుందో ఎని వాళ్ళకి ఇబ్బంది కలిగించినటువంటి విషయాల్ని వ్యక్తం చేయడానికి ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదని భారత రాజ్యాంగం తెలియజేస్తుంది అలాగే కొన్ని అంటే విద్యాపరంగా సంస్కృతి పరంగా మన మతాన్ని మనం ప్రచారం చేసుకోవడానికి సంస్కృతి పరంగా పండగలు చేసుకోవడానికి అన్నిటికీ రకరకాలటువంటి హక్కులు నిర్దేశించబడినాయి అట్లాగే ఆస్తి సమకూర్చుకోవడానికి తమ ఆస్తిని పెంపొందించుకోవడానికి కూడా హక్కు కల్పించబడింది ఇవన్నీ కూడా హక్కులు ఈ హక్కులు లేకుండా వేరే వాళ్ళు మనల్ని ఎదగనేయడం కష్టం కాబట్టి ఎప్పుడైతే హక్కులకు భంగం కలుగుతుందో అప్పుడు ప్రతి ఒక్కరు కూడా తమ దాన్ని ఎత్తుతారు దాన్ని ఒక నిరసన రూపంలో తెలియజేస్తారు లేదా లీగల్ గా కూడా తెలియజేయాలి హక్కుగా తెలియజేసేది రిట్ పిటిషన్స్ అవి కోర్టులో వేస్తారు సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ముఖ్యంగా లేడీస్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి మీకు తెలియజేసేది ఏంటంటే ముఖ్యంగా అమ్మాయిలు మన ఇంట్లో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఉంటారు కదా ఉన్నారా అమ్మాయిలు అబ్బాయిలు సో ఎక్కువగా మా ప్రాంతం నుంచి నేను గమనించింది అమ్మాయిలు అబ్బాయిలు మిస్సింగ్ కేసెస్ ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి మిస్సింగ్ అంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏడు లోపు పిల్లలు మిస్ అయిపోతున్నారు సో అట్లా ఎందుకు మిస్ అవుతున్నారు కారణం ఏంటి సెల్ ఫోన్ ఎక్కువగా వాడడం ఓకే తర్వాత బయట చదువు ఆపేసి తిరగడం ఇవన్నీ కూడా కాదు అందుకని పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఉన్నటువంటి ఏం చేస్తున్నారు చదువుకుంటున్నారా సెల్ ఫోన్ ఎక్కువ వాడుతున్నారా ఇదన్నీ తల్లిదండ్రులు గమనించుకోవాలి సో ఆ వయసులో మిస్ అయ్యి వెళ్ళిపోతే ఆ వయసులోనే పెళ్లి చేసేసుకొని పిల్లలను అనేస్తే ఆ పిల్లలు సరిగ్గా పుట్టదు ఆ తల్లి ఆరోగ్యం సరిగ్గా ఉండదు వాళ్ళు సమాజానికి రేపు వద్దున కలిగిరా వాళ్ళకి తెలియదు ఆ వయసు ప్రభావం అలా ఉంటుంది పద్నాలుగు వెళ్ళినప్పుడు అప్పుడే వయసులో వస్తూ ఉంటారు కాబట్టి మేము చాలా అందంగా ఉన్నామని ఎవరికి వాళ్ళే ఫీల్ అయిపోయి ఈ విధంగా బిహేవ్ చేస్తుంటారు కాబట్టి ఈ వయసులో ప్రతి ఒక్క అమ్మాయి అందంగానే ఉంటుంది ప్రతి ఒక్క అమ్మాయి యాక్టివ్ గానే ఉంటాడు కాబట్టి దాన్ని చదువు చదువుపైన దృష్టి మరించి తమ జీవితంలో ఎదగాలి తప్ప ఇట్లా వెళ్ళిపోవడము ఇట్లా అలోప్మెంట్ ఓకే ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు ఇది తల్లిదండ్రుల నుంచే ఈ మార్పు రావాలి మీరే పిల్లలకు తెలియజేయాలి పిల్లలు ఆ విధంగా మీరు బాధ్యతగా చూసుకోవాలి ముఖ్యంగా అమ్మాయిల విషయంలో అలాగే చిన్న చిన్న పిల్లలు ఆడపిల్లల పట్ల కూడా నేరాలు ఎక్కువగా ఉన్నాయి ఎందుకుంటున్నాయి మన బంధువులు చుట్టుపక్కల వాళ్ళకి మనం అప్పచెప్పేసి పనులకు వెళ్ళిపోతాం వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు సో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మన చిన్న పిల్లలు వివక్ష రకరకాలుగా ఉండవచ్చు ఆర్థికంగా ఉండొచ్చు సామాజిక పరంగా ఉండవచ్చు రాజకీయ పరంగా ఉండొచ్చు లేదా వ్యక్తిగత దోషణ రూపంలో కూడా ఉండొచ్చు పొలం పేరుతో తిట్టడం లాంటివి ఉండొచ్చు దౌర్జన్యం చేయటం ఉండొచ్చు శారీరకంగా హాని చేయటం అంటే అటాక్ లాంటివి ఉండవచ్చు సో ఇలాంటి సందర్భాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి వాటిపైన కేసులు కట్టడం జరుగుతుంది తగిన విధంగా గవర్నమెంట్ కాంపెన్సేషన్ కూడా దీనికి ఇస్తూ ఉంది సో దీనిని కూడా అందరూ గుర్తించుకోవాలి అట్లాగే మన పక్కనటువంటి వ్యక్తి మన ఇంట్లో మనం ఎలా ఉంటామో మన పక్కన జీవించే వ్యక్తి కూడా ఒక మనిషి ఆ మనిషిలో కూడా అదే రక్తం ప్రవహిస్తుంది మనలో కూడా సేమ్ రక్తం ప్రవహిస్తుంది సో అందరూ కూడా అందరూ సమానమే ప్రతి మనిషి సమానమే ఈ భూమి మీద జీవించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి అందరితో పాటు సమానంగా జీవించేటువంటి హక్కు కల్పించడం జరిగింది అదే హ్యూమన్ రైట్స్ అవే మానవ హక్కులు మానవ హక్కుల నుంచి మనము ఈ దేశానికి సంబంధించి ప్రత్యేకంగా రకరకాలైనటువంటి హక్కులు చట్టాలు రూపొందించాం అవే పౌర హక్కులు ఈ పౌర హక్కులను పరిరక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తురగాలని తెలియజేస్తున్నాం ముఖ్యంగా కదిలి కదిరి కదిరి నార్ దేనికి ఫేమస్ చెప్పాలి అది దేనికి ఫేమస్ కల్చర్కి కల్చర్కి పురాతనమైనటువంటి గుడులు మసీదులు ఓకే రకరకాలైనటువంటి పండగలు అన్నిటికీ ఫేమస్ మనం అందరం కలిసి రకరకాలైనటువంటి పండుగలు ఇక్కడ జరుపుకుంటున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో సంవత్సరాలు హిస్టారికల్ టౌన్ ఇది హిస్టారికల్ టౌన్ సో ఇలాంటి కల్చరు ఇంత బాయి బహన్ బాయి అండ్ బహన్ సంస్కృతి మన గదిలో ఉంది దీన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్తాం అందరికి చాటి చెప్తాం మనం ప్రజలందరం మనం కలిసి ఉంటాం పౌరుల్ని పౌరులుగా గుర్తిస్తాం మన భారతదేశం అయినటువంటి భారతదేశం నిజమైన పౌరులని మనం చాటి చెప్తాం సమాజంలో సమానత్వం కోసం మనం అందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ థ్యాంక్ యూ

सर अॼु की चङो ಇಂತವರಕು ರೇದು ಮೇಡಮ್ ನನ್ನ ಅದೇ ಮೇಡಮ್ ಮಾತಾಡೋದ

ಯಾಕೆಲ್ಲಾ ಅವರು ಇತರ ಕೂಡ ಪೈಕಿ ಪಂಚೇಶಿ는데요 ಕಾರಣ ಆನಂತರಕ್ಕೆ ಏನು ಬೇಡ ಆಶಯಪತಿ ಅವರು ಮಿನಿಸ್ಟ್ರಿಕ್ ಸೋರ್ಸ್ ವೆಕ್ಟರ್ಸ್ ಆ ದಂತಹ ಪ್ರಕಾರ ಒಂದು ಸ್ಕೋರ್ ಜಾಬ್ ಇದೆ ಅಂತ ಹೇಳಿಕೊಂಡು ಪ್ರತಿನಿಧಿಸುತ್ತೇನೆ ನಾನು ನಾನ್ ಸಿಎ ಜನಕಲ್ ಜನಕಲ್

పౌర హక్కుల దినోత్సవం అనేది ప్రతి నెలా నిర్వహిస్తూ ఉన్నాము దానిలో భాగంగా ఈరోజు కదిరి టౌన్లో ఉన్న టౌన్లో ఉన్నటువంటి ఈ నిజాం నిజాం వలీ నిజాం వలీ కాలనీలో ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ఆర్టీఓ గారు లోకల్ డిఎస్పీ గారు డివిఎంసీ మెంబర్స్ తహసీల్దార్ గారు ఎంపీడీఓస్ అందరూ కూడా అటెండ్ అయ్యి ప్రజలకు ఎలాంటి సౌకర్యం ఎలాంటి పథకాలు ఉన్నాయి గవర్నమెంట్ తరఫున అందరూ సమానంగా స్వేచ్ఛగా జీవించడానికి ఎలాంటి సౌకర్యాలు గవర్నమెంట్ కల్పించింది ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగింది పబ్లిక్ అందరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లింస్ కావచ్చు అదర్ కమ్యూనిటీ కావచ్చు అందరికి తెలియజేస్తాం అలాగే రకరకాల నేరాలు సమాజం ఎలా జరుగుతుంది వాటిని ఎలా ఎదుర్కోవాలి మహిళలు చిన్నపిల్లల పట్ల నేరాల పట్ల ఎలా జాగ్రత్తగా ఉండాలని కూడా మహిళలకు చెప్పడం జరిగింది ప్రతి వ్యక్తికి సమాజంలో స్వేచ్ఛగా జీవించేటువంటి సమానత్వంతో జీవించేటువంటి హక్కు భారత రాజ్యాంగం కల్పించింది కాబట్టి దానిని ఇంప్లిమెంట్ చేయడానికి గవర్నమెంట్ తరఫున అధికారుల పరంగా మేము ఏం చేయాలో అది ఆ విధంగా ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది అలాగే ప్రజల్లో కూడా అవగాహన కల్పిస్తూ వారి సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఇక్కడికి ఇక్కడే నోట్ చేసుకుని వాటిపైన పరిష్కారం కోసం ఇలా లైన్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది మన ఇంట్లో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఉంటారు కదా ఉన్నారా అమ్మాయిలు అబ్బాయిలు సో ఎక్కువగా నా ప్రాంతం నుంచి నేను గమనించింది అమ్మాయిలు అబ్బాయిలు మిస్సింగ్ కేసెస్ ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి మిస్సింగ్ అంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏడు లోపు పిల్లలు మిస్ అయిపోతున్నారు సో అట్లా ఎందుకు మిస్ అవుతున్నారు కారణం ఏంటి సెల్ ఫోన్ ఎక్కువగా వాడడం ఓకే తర్వాత బయట చదువు ఆపేసి తిరగడం ఇవన్నీ కూడా కానున్నారు అందుకని పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏడ వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు ఏం చేస్తున్నారు చదువుకుంటున్నారా సెల్ ఫోన్ ఎక్కువ వాడుతున్నారా ఇదన్నీ తల్లిదండ్రులు గమనించుకోవాలి సో ఆ వయసులో మిస్ అయ్యి వెళ్ళిపోతే ఆ వయసులోనే పెళ్లి చేసేసుకుని పిల్లలను కనేస్తే ఆ పిల్లలు సరిగ్గా పుట్టదు ఆ తల్లి ఆరోగ్యం సరిగ్గా ఉండదు వాళ్ళు సమాజానికి రేపు పొద్దున తల్లి తెలియదు ఆ వయసు ప్రభావం అలా ఉంటుంది పద్నాలుగు వెళ్ళినప్పుడు అప్పుడే వయసులో వస్తూ ఉంటారు కాబట్టి మేము చాలా అందంగా ఉన్నామని ఎవరికి వాళ్ళే ఫీల్ అయిపోయి ఈ విధంగా బిహేవ్ చేస్తుంటారు కాబట్టి ఈ వయసులో ప్రతి ఒక్క అమ్మాయి అందంగానే ఉంటుంది ప్రతి ఒక్క అమ్మాయి అంటూ ఉంటాడు కాబట్టి దాన్ని వాడు చదువుపైన దృష్టి మరణించి తమ జీవితంలో ఎదగాలి తప్ప ఇట్లా వెళ్ళిపోవడము ఇట్లా ఎలోప్మెంట్ ఓకే ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు ఇది తల్లిదండ్రుల నుంచే ఈ మార్పు రావాలి మీరే పిల్లలకు తెలియజేయాలి పిల్లలు ఆ విధంగా మీరు బాధ్యతగా చూసుకోవాలి ముఖ్యంగా అమ్మాయిల విషయంలో